అప్పుడప్పుడు కొంతమంది జాలర్లు చేపల కోసం వలేస్తే పాములు మొసళ్ళ సొంటివి పడుతుంటాయి. పైకి గుంజినాక చూసి పరిశాన్ అవుతారు వాటిని చూసి. అయితే గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఒక వాగుల చేపలు పడదామని వలేస్తే వాళ్ళకు ఏం చిక్కిందో చూసి నోరెలబెట్టిరట వలేసిన జాలర్లంతా.
వలకు చిక్కితే అయితే షాపులో తాంబేలు అప్పుడప్పుడు పాములో మొసల్లో చిక్కుడు కామన్ గాని ఇక గివీలకు చూడు ఏం చిక్కిందో. అరే బండి కదా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం తిరుమలకుంట కాడున్న వాగిది. మొన్న వాగుల చేపలు పట్టేటందుకని వలేస్తే గీ బండి చిక్కిందట వాళ్ళకు. హీరో గ్లామర్ బండి. మరి నడివాగులకు బండి ఎట్లా పోయిందో అన్నది ఎవ్వరికి అర్థమైతలేదట. పొరపాటున పడితే కొస కొసలకే ఉండాలి, కానీ సెంటర్లకి ఎట్లా పోయిందో. ఇంతకిది ఎవ్వరిదో అని చెక్ చేస్తే పేరం రవీంద్రారెడ్డి అనేట ఆయన పేరు మీద ఉందట బండి. పోలీసు వాళ్ళకు ముచ్చట ఏరేసిరట. మరి ఒక్క బండే పడ్డదా, బండితో పాటు మనిషి కూడా పడ్డడా? అవి ఏవి కాదంటే పుష్ప సినిమాల కనుక ఎర్రచందనం లారీని బాయిలు దాచినట్టు ఈ బండిని కూడా ఎవ్వరికి అవపడకుండా ఇంట్లో సీక్రెట్గా దాచిపెట్టి రాయవలన్నా అనేది ఎంక్వైరీ చేస్తున్నారట అశ్వరావుపేట పోలీసు వాళ్ళు.